అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి ఆరు. నీవు సమస్త క్రియలను చేయగలవు అని యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము రెండవ వచనములో చదువుతాము. యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు మరియు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. అయినను దేవుడు అతని జీవితములో గొప్ప శ్రమలను దుఃఖమును అనుమతించెను. అకస్మాత్తుగా ఇరవై నాలుగు గంటల సమయములోనే అతని పిల్లలందరూ చనిపోయిరి. అతడు పశువులన్నింటినీ, గొర్రెలన్నింటినీ, ఒంటెలన్నింటినీ పోగొట్టుకొనెను. దీని పిమ్మట అతని శరీరమంతయు కురుపులతో కప్పబడి ఉండెను. అతని భార్య అతని భక్తిని బట్టి అతనిని పరిహసించెను. అతని స్నేహితులు తప్పుగా నిందించనారంభించిరి. ఇలాంటి ఘోర విపత్తులన్నిటి మధ్య ప్రభువు యోబుకు వాస్తవమైన వాడుగా అయ్యెను. అటువంటి సమయములలో అతని శ్రమలు భరించలేనివిగా ఉన్నప్పుడు దేవుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులను అనుమతించుచున్నాడని తన అసమర్థతను వెల్లడి చేయుచున్నాడు. అయితే దేవుడు యోబుకు ముఖాముఖిగా ప్రత్యక్షమైనప్పుడు తన ఎడల దేవునికి గల మూడంతల సంకల్పమును కనుగొనెను. మొదటిగా, ఆ సమయములో యోబు కలిగి ఉన్న దానికంటే అత్యధికముగా అతనికి ఇవ్వవలెనని దేవుడు కోరెను. అతడు తూర్పు దిక్కు జనులందరిలో ఐశ్వర్యవంతుడైనప్పటికీ అతడు కలిగి ఉన్న దానికి రెట్టింపు ఇవ్వవలెనని దేవుడు కోరెను. రెండవదిగా, అతని శ్రమల ద్వారా దేవుడు అతనికి నిజమైన జ్ఞానము ఇవ్వవలెనని కోరెను. అతని స్నేహితులు అతనిని బుద్ధిహీనుడని, తాము అతని కంటే జ్ఞానులమని ఎంచిరి. సర్వశక్తుడు వారి ఎదుట ప్రత్యక్షమైనప్పుడు యోబు మాత్రమే ఆయనను గుర్తించి ఆయనను ఆరాధించెను. కావున ప్రభువు యోబు మాత్రమే జ్ఞాని అనియు వారందరూ బుద్ధిహీనులనియు రుజువు చేసెను. యోబును దేవుడు అంతకు మునుపు కంటే జ్ఞానము గలవానిగా చేసెను. మూడవదిగా, దేవుడు యోబుకు ఇలాగు ప్రార్థించవలెనని నేర్పించగోరెను. ఇప్పటి వరకు అతడు తన కుటుంబము నిమిత్తమే ప్రార్థించెను అని యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనములో చదువుతాము.
ఇప్పుడైతే అతడు ఇతరుల కొరకు అంతేకాకుండా తనను దూషించిన తన స్నేహితుల కొరకు కూడా ప్రార్థించుటకు నేర్చుకొనెను అని యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిది పది వచనములలో చదువుతాము. దేవుడు నీ జీవితములో బాధాకరమైన పరిస్థితులను అనుమతించినప్పుడు నిరాశ చెందకుము. ఆయన ఈ సంవత్సరములో నిన్ను అత్యధికముగా ఆశీర్వదించవలెననియు రెండంతల ఆశీర్వాదము ఇవ్వవలెననియు కోరుచున్నాడు. ఆయన నీకు అధిక జ్ఞానమును అనుగ్రహించవలెననియు నిన్ను తనకు అత్యంత సమీపముగా తెచ్చుకొనవలెననియు మరియు నీకు ప్రార్థించుట నేర్పవలెననియు కోరుచున్నాడు. అంతమున యోబు దేవుని మనసును అర్థము చేసుకొన ఆరంభించినప్పుడు అతడు, ప్రభువా, నీవు సమస్త క్రియలు చేయగలవని చెప్పగలిగెను. ప్రభువు మనలను అనేక శ్రమల ద్వారా తీసుకుని వెళ్ళి అనేక దాచబడిన మర్మములు మనకు బయలుపరచును. తద్వారా అంతమున మనము కూడా సంపూర్ణముగా ఆయనను నమ్మి, ప్రభువా, నీవు సమస్త క్రియలు చేయగలవని చెప్పగలము. Praise the Lord.